సో telangana లో మనం చూసుకున్నట్లయితే మహిళలకు రిజర్వేషన్లు ప్రతి కేటగిరీలో ముప్పై మూడు పాయింట్ మూడు శాతం మహిళలకు రిజర్వేషన్లు హారిజంటల్ పద్ధతి అమలుపై సర్కార్ స్పష్టత. ఓపెన్ కాంపిటీషన్తో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ తదితర అన్ని కేటగిరీలో కూడా అవకాశం. ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు విద్యా సంస్థలు, స్థానిక సంస్థల్లో కూడా ఉత్తర్వులు ఉంటాయని ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి సమాంతర పద్ధతిలో ముప్పై అంటే వన్ బై థర్డ్ అనమాట, ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఆ మేరకు రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖకు సంబంధించి కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. వీటి ప్రకారం మహిళలకు ఓపెన్ కాంపిటీషన్తో పాటు ఈడబ్ల్యూఎస్ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీఏ కానీ, బీసీబీ కానీ, బీసీసీ కానీ, బీసీడీ కానీ, బీసీఈ కానీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్, క్రీడాకారుల కోటాలో కూడా హారిజంటల్ పద్ధతిలో ముప్పై మూడు పాయింట్ అంటే ముప్పై మూడు అంటే వన్ బై థర్డ్ రిజర్వేషన్ అమలు చేస్తున్నారన్నమాట. ఇప్పటివరకు వర్టికల్ పద్ధతిలో ఉద్యోగ నియామకాలు చేయగా ఇకపై ఎలాంటి మార్కింగ్ లేకుండా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ సూచించిందనమాట ప్రభుత్వం. అయితే ఈ నేపథ్యంలో మహిళలకు వన్ బై థర్డ్ శాతం రిజర్వేషన్లు అమలు గతంలో ఇచ్చిన జీవో ఏవైతే రెండు జీవోలని ఉత్తర్వులను అయితే రద్దు చేశారన్నమాట అంత ముందున్నది. ఈ పద్ధతిన ప్రస్తుతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రక్రియలో అమలు చేస్తున్నట్లు కూడా ఉత్తర్వులు స్పష్టం చేశారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మెమోకు గణాంకాలు గణాంకాలు ఉత్తర్వులు కూడా ఇచ్చారు. మహిళలకు హారిజంటల్ రిజర్వేషన్ అమలుకు సంబంధించి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు అయితే మెమో అయితే జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నియామక సంస్థలకు సంబంధించి సంస్థలకు పంపించారన్నమాట అన్నిటికీ కూడా. ఈ విషయంలో న్యాయ వివాదాలు తలెత్తకుండా మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించి ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు వన్ బై థర్డ్ శాతం రిజర్వేషన్ అమలు కోసం ఈ విధంగా అయితే జీవో నెంబర్ నలభై ఒకటికు రాష్ట్ర సబార్డినేట్ సర్వీస్ నిబంధనలు రూల్ నెంబర్ ట్వంటీ టూకు సవరణలు కూడా చేయాలని పేర్కొన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా మహిళలకు సంబంధించి హారిజంటల్ రిజర్వేషన్ అయితే అన్ని కేటగిరీలో కూడా తీసుకురావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.